పొగ్గులు. మీ ఇద్దరు పనులు చేస్తుంటే ఆమె కలెక్టర్ అయిపోతుంది. చదువు.
Ravi, this is my bag.
చదువు. చదువు. నేను నేర్పించాగా చదువు.
నేర్పించు.
చదువు.
చీకట్లో నేర్పించు. I am Ravi, this is my bag.
ఇప్పుడు చదువు. Bag కాదు, బ్యాగ్. ఏలు పెట్టు అక్కడ. చదువు.
I am Ravi, this is my bag.
తర్వాత?
I am Sitara, this is my pen.
తర్వాత? యాక్చువల్ ఇక్కడ ఇమ్రాన్ ఉందండి. ఇమ్రాన్ అని నోరు తిరగదని చెప్పి సితారా అని పెట్టుకోమన్నాను నేను. తర్వాత?
ఇంకా నాకు తెలీదు, మర్చిపోయి రెండు.
I am Geetha, this is my box అంట.
I am Geetha, this is my box. I am Mary, this is my box.
ఇంకా తర్వాత?
ఇది నాకు తెలుగు.
చేది నేను చెబుతా. I am Mary, this is my toy అంటే అక్కడ నీ పేరు పెట్టుకుని చెప్పు.
I am Mary, this is my toy. I am Sitara, this is my toy.
Correct.
మళ్ళీ కొడతావుగా మర్చిపోతే.
ఒళ్ళు పగిలిపోయింది.
నానా మళ్ళీ కూడా తెచ్చు, ఈ కూడా చెప్పావుగా.
చదువుకో. మొత్తం చెప్పా, మొత్తం చదువుకో. లాగు.
ఏముంది నానా? అయ్యే మేము మట్లాద్వారం కోసుకునేది.
ఈ పూలా?
మరి ఇట్లా ఇయ్యను కనకమరాలు, కనకమరాలు, మందార పువ్వు. ఎక్కడ తెలీదు ఇది తెలుసు.
ఇంటికి పద, చూతా వచ్చి
ఎక్కడికి వెళ్తున్నా
మళ్ళీ వస్తా పద.
చెప్పు నాన్న.
చెప్పకూడదు పద, పాట పాడాలి.
ఎందుకు చెప్పు పాట. పాట ఎంత?
ఇందాక నేర్పించానే పాట, పాట పాడు. పాడు.
పాడు, బుక్ మూసేసి పాడు, పాట పాడు. నేను పెడతానాగమ్మా. సరే అక్కడ వదిలేసి నువ్వు పాడు. సితారాగు పాట పాడు.
అమ్మా నానా నీవెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
అట్టగారు పాట అది. మళ్ళీ పాడు.
అమ్మా నానా నీవెన్నెలా.
నీ వెన్నెల కాదు, మీ వెన్నెల.
నీవెన్నె
మళ్ళీ ఫస్ట్ నుంచి.
నేను మీ వెన్నెల అన్నా.
అనలా, నీ వెన్నెల అన్నావు, మీ వెన్నెల అనాలి. అను.
అమ్మా అమ్మా
హాయ్ అమ్మా అమ్మా అంటున్నావు.
నాన్నదే.
రెండు కలిపి పాడు.
అమ్మా నానా మీ వెన్నెల నిత్యం నాపై ఉండాలిలా.
పాటలు వచ్చు నీకు? పద.
బ్యాగు.
ఎల్లవా ఇప్పుడు దాకా వెళ్తా అన్నావుగా. సరే నువ్వు వెళ్ళరాపో. ఆవిడ రేత్రి ఎట్టాగైనా అయిపోవాలి కలెక్టర్ కదా, అయిపోతావా?
ఇట్ట పట్టుకో.
ONE 1 TW 2 THRE 3 F4 UR 4 FIVE ఏమైంది?
ఏమో తెలీదు. నాన్నడు నాన్నకు చెప్పింది.
నీదేదా సరే చెప్పు.
ఆ పిల్ల చెప్తుంది, ఆ పిల్లకి వచ్చారా?
నువ్వు చెప్పు.
5 మే
అక్కయ్య చెప్పిన చెప్పమ్మా, అక్కయ్య చెప్పిన చెప్పు.
SIX 6 SIX 6 SEVEN
SEVN
7
7.
అక్కడేనండి పొలాలైతే అక్కడ డాబా కనపడుతుంది కదా, అది ఆ డాబా దగ్గర అనమాట. అన్సాకాయ ఎక్కడ చూసి వస్తానికి వెళ్తున్నా. అన్సాకాయ వచ్చింది మీరు చదువుకోండి అమ్మా, దొంగ అయిపోతున్నావు మరి.
దాంట్లో బుక్.
అసలు ఆ బుక్ ఎవరిది? అక్కయ్యకి చూపించు, చదువుకోండి ఇద్దరు.
ఏ పాలు ఇవండి? అర్షడా?
తెలీదు. ఆషాడే.
యాక్చువల్లీ అర్షడు పాలు అంటారు ఇవి. అర్షడ్ అంటే మనకి పావు లీటర్ అనమాట.
A B C D F G J J
ఇవి 20 రూపాయలు, litre 80 రూపాయలు. మనకు రోజుకి 20 రూపాయల పాలు మజ్జిగకి సరిపోతాయి అనమాట. చాలు ప్రస్తుతానికి 20 రూపాయలు చాలు.
నాన్న చదువుకోమన్నా ఫ్రిడ్జ్లో.
అది సంగతి. లోపల పెట్టమ్మా, ఫ్రిడ్జ్లో అంట పెట్టు, అమ్మ వచ్చిన కాసింది.
నానా
వెళ్ళిపోతున్నారా? బుక్ కూడా ఆడపడేసి వెళ్ళిపోతుందండి. వాళ్ళ అమ్మ వస్తుందంట. అరే రే ఏంటక్క ఎవళ్ళు ఎక్కా? మేక కూడా అట్టాగనిద్ది.
పప్పులు తెచ్చావా అని అడుగుతున్నాను.
పప్పలు తెచ్చారు అడుగుతున్నారా? అందుకే పరిగెత్తేది. సన్సెట్ చూడండి ఎట్టా ఉందో అద్భుతంగా. బా సీన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఒక పక్క గొర్రెలు, ఒక పక్క సన్సెట్ పడుతుంది. ఎందుకంటే మా నాయనమ్మ అయితే టమాటా మొక్క పెట్టింది ఇక్కడ.
టమాటా
దీనికి
పిందెలు కాసింది.
కాయలు అయితే ఒక 3 ఏం పిందెలు పడ్డాయి. ఎందుకండి
4, ఈ 3,
ఎప్పుడు కాతాయి, మనం ఎప్పుడు కూరలో వేసుకోవాలి.
ఇది మాత్రం అలా ఉంది కాసింది.
ఇదిగోండి కోడిగుడ్డు ఉంటుంది తెల్లగా చేతిలో.
ఇది అక్కడ అక్కడ మా అవును, నాకు వస్తాయి పింక్ కలర్ చెప్పులు.
ఏం ఝాన్సీ సంగతిలో?
అత్త పంపించింది బుట్టకమ్మ నాకు.
ఏం లేదు, ఆకలి అవుతుంది, ఏమన్నా ఉంటే పెడతారా?
కోయలేదు
ఏం లేదు, అయిపోయినాయి. పెరుగు ఉంది, పెరుగు చారు చేయి.
పెరుగుతాయా
ఓ అసలు ఏం లేదు.
ఇప్పుడు తింటానికి అసలు ఏం లేదా?
ఈ అక్కాయికి,
చెప్పనా? ఇక నాయే,
మ్యాగీకి.
అబ్బో,
నాకు పింక్ కలర్ వస్తాయి.
ఇక నాయే నాయే
నాకు పింక్ కలర్ వచ్చింది.
బాగుంది.
నా బ్లూ కలర్ డ్రెస్ దాని మీద.
మ్యాగీకి ఏ కలర్ వచ్చింది?
వెళ్ళిపోయేవాళ్ళు నేను చెప్పేది బండ్లు వేసుకుని ఆగమ్మా, అవి ఉండే ఎంటుకలు కొంటాము, లేదంటే ప్యాకెట్లు వేసుకుని ఇట్లా వస్తారు చూసావా, అట్లా వస్తున్నారు. రెండోది చికెన్ ఎంటుకలు కొంటాము, ఎంటుకలు ఉండయా, బోర్లు బొట్టు బిళ్ళలంట ఇట్లా వస్తున్నారు. అంటే ఇవాళ మేము పని చేస్తుంటే నందిరాజు తోటలో ఇద్దరు పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయారంట. అర్థమవుతుందా? అదే నాకు మంచి భయం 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 వచ్చేసేసింది. సరేనా? పనికి వెళ్ళిపోతేనేమో మరి ఇల్లు గడవదు.
మూడోది
అర్థమవుతుందా? చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంటికాడ ఎవరు లేనప్పుడు. చెప్పిన మాట ఏనండి, పరిస్థితులు బాగాలేదు, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా?
సిరి అన్సి ఎవరు నమ్మొద్దు.
నేను
వాళ్ళు ఎట్ట బాధపడి ఉంటారు తెలుసా, వాళ్ళ అమ్మ వాళ్ళు పిల్లలు లేరని దొరకలేదంట, నిన్న జరిగిందంట.
ఇంకా దొరకలేదంటమ్మాయి. ఎప్పుడు జరిగింది ఇది? నిన్న
చెవిలో చెప్పుకుంటున్నారు వాళ్ళు.
దొరకరు ఇంకా.
వాళ్ళ చుట్టాలకు ఫోన్లు చేసుకుని అప్పుడప్పుడు తెలిసిన తర్వాత పిల్లలు ఎట్టున్నారని వాళ్ళని అడిగారంట. వాళ్ళు పొద్దున అనుకుంటున్నారు చేలో. అర్థమైందా?
జాగ్రత్త చెబుతున్నా మళ్ళీ మళ్ళీ.
పొద్దున్నెళ్ళి పొద్దుగులు వచ్చి మీకోసమే పనికి వెళ్ళొస్తే ఒక రూపాయి వచ్చిందని
ఏడవక తల్లి, పొద్దుకుపోయింది. అమ్మ నీకు కొనుక్కు రాకపోతేగా అప్పుడుగా నేను చెప్పేది.
కొనుక్కోతామమ్మా ముగ్గురు ఎందుకు రోడ్డు అమ్మ పొద్దుకుపోయింది అందుకని.
నాకు బ్రూ ప్యాకెట్లు ఉండి తీసుకో, ఛానల్ అవుతుంది కాఫీ తాగి.
నీకేం కావాలి నాన్న?
ఏం కావాలి నీకు? ఏ బిస్కెటు?
Biscuit packet.
ఏ బిస్కెటు?
Oreo biscuit.
పప్పు ఉండదేనా? పప్పు ఉండ.
సరే,
మీకేం చాక్లెట్లు అట్టండి ఏం తీసుకురాను, చకోడీలు కానీ.
ఏదో ఒకటి తీసుకురా. నువ్వు వెళ్ళవమ్మా తల్లి, పొద్దుపోతుంది. అసలు ఎందుకు వెళ్తున్నావు చెప్పలేదు ఇట్రా ఇట్రా.
కొట్టి
ఏ బ్యాక్గ్రౌండ్లో చెట్టు బాగుంది.
వచ్చేసరికి ఆకలి అవుతుందండి.
చెట్టు బుష్.
అన్నంలోకి ఏం లేదు, గుడ్లు తీసుకొచ్చి అనిల్ చేత ఫ్రైడ్ రైస్ అన్న చేయించుకుందాం అని చెప్పి నేనైతే వెళ్తున్నాను. పిల్లలు కూడా
అనిల్ చేత చేపిస్తా. అనవసరం కూర నేను నిన్న కామెంట్లు కూడా వచ్చేస్తున్నాయి ఫుల్గా.
నేను చేయలేనయ్యా, ఈ 4 రోజులు పనికి వెళ్ళొచ్చాను, కొంచెం కూర వండి పెట్టి అమ్మ వండమని చెప్పండి మీ నాన్నకే.
పొంగినాడా?
వండి నా మొహాన ముద్ద వేయండి. సరే పొద్దుకుపోతుంది.
ఈ రోజు గట్టిగా వేస్తా, ఇసిరి కొడతాం ముద్ద మొఖాన. మేము పడుకున్నాం, అలిగాం. మాకు ఇది కొత్త ఏం కాదు, అలుగుతాం కదమ్మా. పప్పులు ఏం తినొద్దు, వాళ్ళు తెచ్చినవి సరేనా? సరేనా? వాళ్ళు తెచ్చిన పప్పులు మనకొద్దు.
అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అండి. ఆశపడ్డాను వేడి వేడిగా చక్కగా ఉల్లిపాయ వేసుకుని ఫ్రైడ్ రైస్ వస్తుంది. ఫ్రైడ్ రైసేగా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నా అని చెప్పి అనుకున్నాను. మరి నా దురదృష్టవశాత్తు ఏంటంటే 2 కొట్లు కాడికి వెళ్ళాను. 2 కొట్లు కాడికి వెళ్ళినా కాడ కోడిగుడ్లు నేను కొట్టు కాడికి వెళ్ళిన సమయం ఆ గ్యాప్లో అయితే ఇంటి పక్కన అక్క అయితే వంకాయలు ఇచ్చిందనమాట.
వంకాయలు
వచ్చి నాకు చెప్పాడు అనిల్. ఇక అనుకోకుండా వంకాయలే వండుతాలే, మరి కోడిగుడ్లు ఎందుకు ఖర్చు అని చెప్పి అని అన్నాను. నేనేమంటా అయితే ఆ నాన్న నా 101 పళ్ళు ఇచ్చి ఒక కోడిగుడ్డు కాడే కోట్లు కాడ లేకుండా పోయింది. ఇప్పుడు ఈ వంకాయలే మనకు కూర అయితే అవుతుంది అనమాట.
ఏం ఎంత బారు కూర్చో ఝాన్సీ?
వంకాయ ఫ్రై చేసేది.
అవునా?
అలా కావడం తల్లే,
అంటే
ఆకలి అవుతుంది అన్నం పెట్టమని.
తీయమ్మా. సర్లే. ముక్క అయితే అట్టాగే ఉండిద్దండి, కాకపోతే లోపల ఉడికిద్ది. మొన్న చపాతీల్లో అన్నారు కదా మీ బొందలాగా ఉండయే లోపలేం ఉడకలేదని. ఉడకందే మేము తినం కదండి, కడుపులో నొప్పి వచ్చేది మాకే. కొంచెం ఫీల్ అయ్యాను నేను నిజంగా.
అంటే తింది మేం కదండి, తెలిసిద్ది కదా మాకు. తొక్కల ఫీలు.
కాకపోతే దాన్ని చక్కగా నూనె వేసి నానేసి చక్కగా దాన్ని సాగతీసి, అంతకుముందు వీడియోలో చపాతీలు చక్కగా నేను కూడా షేప్ వచ్చి చేశాను.
బ్యాడ్ కామెంట్లకి ఫీల్ అయ్యే రోజులు ఎప్పుడో పోయినాయి ఝాన్సీ.
మొన్న ఏంటంటే తినటానికి ఏం లేదు కాబట్టి నేను చేతులతో చేయలేక గబగబా కానిచ్చి వేసాను.
అయినా బాగా ఉడికింది, కాలింది.
బాగానే ఉండి మేమైతే తిన్నాము.
ఓయ్ కడుపులో నొప్పి రాలేదు మాకు.
బొందలో చపాతీలు అన్నారు, ఏదో ఒకటి అంటే అన్నారులేండి. ఇది వంకాయ అయితే మగ్గిపోయేది, మీకు తెలిసే ఉంటుంది.
ఇక నుంచి వచ్చే బ్యాడ్ కామెంట్ల్ని నవ్వుతా ఆనందంగా చదువుదాం హ్యాపీగా. మరీ బాగా అనిపించింది అనుకో, వాళ్ళ మీద ప్రత్యేకంగా వీడియోలు చేయొద్దు, హైడ్ చేసి పడేద్దాం అంతే. అదండి సంగతి.
వంకాయ కారం చేయాలండి, ఎప్పటి నుంచో అనుకున్నాను, చేయలేకపోతున్నాను. చెయ్యాలి ఈసారి. కారం వేసాను కదా,
అయినట్టేనా?
అయిపోయింది అయ్యా. అన్నం కూడా వండితే దీంట్లోకి కానీ పప్పు కానీ ఉంటే అబ్బా ఒక 10 నిమిషాల్లో ఉడికిపోయింది.
నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, మౌత్ వాటరింగా ఇది అంటున్నారు.
ఉడకమ్మ
మా అమ్మ ఈరోజు పనికి వెళ్ళింది.
ఈరోజు కొంచెం అన్నం బాగుండట్టుంది, పాచిమానం అవ్వలేదా?
కాదు,
ఏం కాదు.
గెంజి ఉంచితే వచ్చింది. ఇవి వేరే బియ్యం, ఈ చర్చిలో
మా
ఎవరికన్నా నాకు చాలు, కొంచెం చాలు,
కొనుక్కొచ్చినాయి.
బాబాయ్ నిమ్మకాయలు తేవడానికి వెళ్ళాడు.
పోయి చాలు. ఏంది తినవా అన్నం?
తిన్నా.
తిను తిను, కూర్చో.
ఉంటుంది.
తీయమ్మ, ఆకలి అవుతుంది, కూర ఏమో గుమ్మ గుమ్మలాడుతుంది. ఎయ్యి
చల్లటి గాలి వీస్తుంది. ఈరోజు
సితార అయితే వంకాయ కూర నాకు వద్దని వెళ్ళిపోయిందండి ఇంట్లో అసలు.
నిద్రపోయింది వెళ్ళి.
అంటే నాకు సన్నకాడ తిన్నంటలేండి పెరుగు వేసుకుని. మళ్ళీ వచ్చి బాండీ పెట్టి వండుతుంటే ఏదో పప్పులు వండుతున్నాను అనుకుని ఏం వండుతున్నా ఏం వండుతున్నా అంది. బాండి తీసి మూత తీసి చూపితే వంకాయ వంకాయ నాకు వద్దని చెప్పాను లోపలికి అని సితార నాకు తిన్నారులేండి.
రోజు రెండు పేపర్.
ఏం చేయాలి దాన్ని?
తొందరగా తిను, పెట్టుకున్నావు కూడా ఝాన్సీ.
నాకు మూత ఇట్టి.